Hi friends, welcome back to my channel. ఇవాళ తెలుగు సాహిత్య చరిత్రలోని ఈరోజు వచ్చేసి శ్రీనాథ యుగం గురించి అయితే తెలుసుకుందాం. 1350-1500 వరకు అయితే శ్రీనాథ యుగం అయితే జరుగుతుంది. తెలుగు సాహిత్య చరిత్రలో 15వ శతాబ్దాన్ని శ్రీనాథ యుగం అంటారు. పురాణ ప్రబంధ యుగాల మధ్య గల యుగాన్ని శ్రీనాథ యుగం అంటారు. శ్రీనాథ యుగాన్ని సంధియుగం, ప్రబంధ పూర్వయుగం అని కూడా అంటారు. శ్రీనాథుడి కాలం 1385-1475 వరకు. జన్మస్థలం కాల్పటనం. జనని జనకులు భీమాంబ, మారయ్య తల్లిదండ్రులు. తాత కమలనామాత్యుడు పద్మపురాణ సంగ్రహకర్త. బిరుదు కవి సార్వభౌముడు. ఆస్థానం రెడ్డిరాజులు. కవితా శైలి కమనీయ శైలి అందరిది. రచనలు మరుత్తరాట చరిత్ర, శాలివాహన సప్తశతి, పండితారాధ్య చరిత్ర, శృంగార నైషధం, హరవిలాసం, భీమేశ్వర పురాణం, కాశీఖండం, శివరాత్రి మహత్యం, పలనాటి వీరచరిత్ర, క్రీడాభిరామం. ఆలభ్య రచనలు నందనందన చరిత్ర, ధనుంజయ విజయం, కాటమరాజు కథ, ద్విపద కావ్యం. చరిత్రకారులు శ్రీనాథుని డుమువుల కవి అని కూడా పిలుస్తారన్నమాట శ్రీనాథుని. నెక్స్ట్ వచ్చేసి ఈ క్షోని నినుబోలు సత్తకులు లేరి నాటి కాల్మునన్ అని పెదకోమటి వేమారెడ్డిచే శ్రీనాథుడు ప్రశంసలు అందుకున్నారు. తెలుగు సాహిత్యంలో శ్రీనాథుడు సీసపద్యాలకు ఒక విశిష్టత స్థానం ఉంది. జననీ సంస్కృతంబే ఎల్ల భాషలకున అన్న కవి శ్రీనాథుడు. ఎవ్వరేమండ్రుగాక నాకేలా కొరత, నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అని చెప్పుకున్న కవి శ్రీనాథుడు. కర్ణాట భాష అని, కర్ణాట భాష అంటే కర్ణాటక శైలి అని అర్థం. చెవులకు వినసొంపైన పదాల వాడుక. శ్రీనాథుని రచనల వివరణ. మరుత్తరాట చరిత్ర ఇది శ్రీనాథుని బాల్య రచన. 13-14 సంవత్సరాల వయసులో చేసిన రచన. మరుత్తరాట చరిత్రకు మూలం మార్కండేయ పురాణంలో మరుత్తరాజు కథ. శ్రీనాథుడు తమ మరుత్తరాజు చరిత్రను మామిడి సింగన అన్న ఆయన వేమనకు అంకితమిచ్చాడు. మామిడి సింగన అన్న ఆయన వేమనకు అంకితమిచ్చాడు మరుత్తరాట చరిత్రను. శాలివాహన సప్తశతి నూనూగు మీసాల నూత్న యవ్వనంబున చేసిన రచన శాలివాహన సప్తశతి. శ్రీనాథుని శాలివాహన సప్తశతి పెదకోమటి వేమారెడ్డి సంస్కృతంలో రాసిన సప్తశతి సారిటిక అన్న రచన తెలుగు అనువాదం.
సారటీక పెదకోమటి వేమారెడ్డి రాసిన సప్తశతి సారటీకకు మూలం. హాలుని గాథ సప్తశతి ప్రాకృతం. పండితారాధ్య చరిత్ర. పాల్కురికి సోమనాథుడు ద్విపదలో రాసిన పండితారాధ్య చరిత్రను శ్రీనాథుడు పద్యకావ్యంగా రచించాడు. శ్రీనాథుడు పండితారాధ్య చరిత్రను మామిడి సింగన అయిన ప్రేగడయ్యకు అంకితమిచ్చాడు. పండితారాధ్య చరిత్రను మామిడి సింగన అయిన ప్రెగడకు, అదే సింగన అన్న అయిన ప్రెగడకు అంకితమిచ్చాడు. శృంగార నైషధం తెలుగు పంచకావ్యాలలో మొదటిది శృంగార నైషధం. శ్రీనాథుడు నిండు యవ్వనంబున చేసిన గాఢపాకంబైన రచన శృంగార నైషధం. నైషధం విద్వౌషధం అని శ్రీనాథుని శృంగార నైషధానికి రూఢి ఉంది. శ్రీనాథుడి శృంగార నైషధం తెలుగులో 8 ఆశ్వాసాల ప్రబంధం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఔచిత్యంబున ఆచరించి అనౌచిత్యంబును పరిహరిస్తానని శ్రీనాథుడు శృంగార నైషధ అనువాద పద్ధతిని గురించి చెప్పుకున్నారు. శృంగార నైషధంలో ప్రధాన పాత్రలు దమయంతి, నలమహారాజు. శృంగార నైషధంలో ప్రధాన పాత్రలు దమయంతి, నలమహారాజు. శ్రీనాథుడు ఎంతో మనోహరంగా వర్ణించిన హంస దౌత్యం శృంగార నైషధంలోనిది. హరవిలాసం హరుని యొక్క లీలావీల సాధులను తెలిపే కావ్యమే హరవిలాసం. శ్రీనాథుడు తన హరవిలాసం తన బాల్యసఖుడైన అవశి తిప్పయ్య శెట్టికి అంకితమిచ్చాడు. స్నేహితులకు అంకితం ఇవ్వబడిన మొట్టమొదటి కావ్యం హరవిలాసం. శ్రీనాథుడు హరవిలాస కావ్యాన్ని శైవ ప్రబంధం అని పేర్కొన్నాడు. భీమేశ్వర పురాణం. శ్రీనాథుడు ప్రౌఢ నిర్భయ వయః పరిపాకమున చేసిన రచన భీమేశ్వర పురాణం. భీమేశ్వర పురాణానికి భీమఖండం అన్న నామాంతరం ఉంది. శ్రీనాథుని భీమఖండానికి మూలం స్కంద పురాణంలోని గోదావరి ఖండం. శ్రీనాథుడు భీమఖండాన్ని తమ బంధువైన బెండపూడి అన్నమాత్యునికి అంకితమిచ్చాడు. అన్యామాత్యునికి. భీమేశ్వర పురాణం ద్రాక్షారామ భీమేశ్వరుని లీలలను వర్ణించి 6 ఆశ్వాసాల రచన. శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో మొట్టమొదటిసారిగా యక్షగానాన్ని గురించి ఇలా ప్రస్తావించాడు. కీర్తించు రెద్దాని గాంధర్వులు గాంధర్వమున యక్షగాన సరణి. నెక్స్ట్ వచ్చేసి కాశీఖండం. శ్రీనాథుడు ప్రాయమింతకు మిగుల గైవ్రాలకుండగా చేసిన రచన. గైవరాలకుండగా చేసిన రచన కాశీఖండం. కాశీఖండం అయం పిండం అని లోక ప్రీతి, అంటే ఉక్కు ముద్ద లాంటి రచన అని అర్థం.
శ్రీనాథుని ఉద్దండ శైలికి కాశీఖండమే చక్కని ఉదాహరణ. కాశీఖండాన్ని వీరభద్రారెడ్డికి అంకితమిచ్చాడు. కాశీఖండాన్ని వీరభద్రారెడ్డికి అంకితమిచ్చాడు. తెలుగు పాఠకులను విశేషంగా ఆకట్టుకున్న గుణనిధి కథ శ్రీనాథుని కాశీఖండంలోనిది. ఇక్కడ కాశీఖండంలోనిది. నెక్స్ట్ వచ్చేసి శివరాత్రి మహత్యం. శ్రీనాథుడు చరమ దశలో చేసిన రచన శివరాత్రి మహత్యం. శివరాత్రి మహత్యమునకు సుకుమార చరిత్ర అన్న నామాంతరం ఉంది. శ్రీనాథుడు శివరాత్రి మహత్యం కావ్యాన్ని ముమ్మడి శాంతయ్యకు అంకితమిచ్చాడు. శ్రీనాథుని రచనలలో అది అతి పేలావంతమైన రచన శివరాత్రి మహత్యం. చూసారా? పల్నాటి వీర చరిత్ర తెలుగులో మొట్టమొదటి వీరగాథ కావ్యం పల్నాటి వీర చరిత్ర. పల్నాటి వీర చరిత్రకే పల్నాటి భారతం అని వ్యవహారిక నామం ఉంది. పల్నాటి వీర చరిత్ర అనువాదం కాదు, స్వతంత్ర రచన. శ్రీనాథుడు పల్నాటి వీర చరిత్రను మంజరి ద్విపదలో రాసి ప్రజాకవి అయ్యాడు. మంజరా ద్విపదలో రాసి. ఆర్యులకు భారతం ఎలాంటిదో తెలుగువారికి పల్నాటి వీర చరిత్ర అలాంటిది. పల్నాటి వీర చరిత్రలో మొత్తం 11 భాగాలున్నాయని పింగళి లక్ష్మీకాంతం గారు పేర్కొన్నారు. పల్నాటి వీరచరిత్ర కావ్యాన్ని మొత్తం రాసిన వారిలో కేవలం కొండయ్య, మల్లయ్య, శ్రీనాథుడు ఈ ముగ్గురి పేర్లు లభిస్తున్నాయి. పల్నాటి వీరచరిత్రలో కళ్ళు ప్రతిష్ట అంటే భూతరాట్ స్తంభ ప్రతిష్ట అని అర్థం. శ్రీనాథుని చాటు పద్యాలను వేటూరి ప్రభాకర శాస్త్రి గారు శృంగార శ్రీనాథంలో పేర్కొన్నారు. క్రీడాభిరామం. క్రీడాభిరామం తెలుగులో వెలిసిన తొలి సాంఘిక కావ్యం, తొలి వీధి రూపకం మరియు తొలి హేళనా కావ్యం. శ్రీనాథుడి క్రీడాభిరామానికి మూలం సంస్కృతంలో రావిపాటి త్రిపురాంతకుడు రాసిన ప్రేమాభిరామం. క్రీడాభిరామం కావ్యంలో ఓరుగల్లు నగర విశేషాలను వర్ణించబడ్డాయి. క్రీడాభిరామం వినుకొండ వల్లభరాయుడు పేర లభించింది. క్రీడాభిరామంలో శైలి మాత్రం శ్రీనాథుని రచనలకు దగ్గరగా ఉంది. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న సూక్తి క్రీడాభిరామం కావ్యంలోనిది. శ్రీనాథుని చాటువులు చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు సిరిగలవానికి చెల్లును, కవిరాజు కంఠంబు కౌగలించెను కదా, తల్లి కన్నడ రాజ్యలక్ష్మి దయలేదా నేను శ్రీనాథుడున్. నెక్స్ట్ వచ్చేసి శ్రీనాథుడు ప్రౌఢదేవరాయలచే కనకాభిషేకం పొందాడు.
శ్రీనాథుడు గౌడ డిండిమభట్టును ఓడించి అతనిచే ముత్యాలశాల అన్న సభా మండపంలో కనకాభిషేకం పొందాడు. గౌడ డిండిమభట్టు అసలు పేరు అరుణగిరినాథ కవి. గౌడ డిండిమభట్టు అసలు పేరు వచ్చేసి అరుణగిరినాథ కవి. కనకాభిషేకం పొందిన మొట్టమొదటి కవి శ్రీనాథుడు. శ్రీనాథునికి కవి సార్వభౌముడు అన్న బిరుదునిచ్చిన వారు ప్రౌఢదేవరాయలు. శ్రీనాథుని కవితా రీతులు సంస్కృత ప్రౌఢి, తెలుగు నుడికారం, వక్రత, కాఠిన్యం, రసావ్యుచిత బంధం, ఉద్దండ లీల, సీసపద్య రచనా పద్ధతి. హరిచూడ హరిణాంక వక్రతయు అంటూ రఘునాథ నాయకుడు కూడా శ్రీనాథుని కవితా శైలిని ప్రస్తావించాడు. శ్రీనాథుడు సీసపద్యాన్ని రాసినంత గొప్పగా తెలుగులో ఏ కవి రాయలేదని విమర్శకుల అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. శ్రీనాథుని కవిత్వంపై పరిశోధనలు. శ్రీనాథుని కవితా సమీక్ష చిలకూరి పాపయ్య శాస్త్రి. శ్రీనాథుని కవితాతత్వము కందుకూరి ఈశ్వరదత్తు. చాటుపద్య రత్నాకరం దీపాల పిచ్చయ్య శాస్త్రి. శృంగార శ్రీనాథం వేటూరి ప్రభాకర శాస్త్రి. చూశారు కదా శ్రీనాథుని, చూసారా? ఈ ఈ ఈ పాఠం ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే శ్రీనాథ యుగం గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి శ్రీనాథుని సమకాలీన కవుల గురించి అయితే మనం తెలుసుకుందాం.